హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మినప సున్నుండలు చేసుకున్నాం బెల్లంతో. సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, పిండి వంటలు అందరూ తయారు చేసుకుంటారు కదా. ఈరోజు మినపప్పుతో సున్నుండలు చేసుకున్నాం. ముందుగా మినపప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. పిడికుడు బియ్యం కూడా వేసుకోండి ఒక గ్లాస్ మినపప్పుకి. ఇలా వేగించాక పక్కన పెట్టుకోండి. చల్లారాక మిక్సీ వేసుకుందాం. ముందు తర్వాత బెల్లం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. బెల్లం కట్ చేసి పెట్టుకున్నామండి. మిక్సీ వేసుకొని మినపప్పు మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక దీనిలో కొంచెం బెల్లం కలుపుకోవాలి. బెల్లం వేసి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇలా మినపప్పు బెల్లం బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. దీన్ని నెయ్యి వేసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. పిండిలో నెయ్యి కలుపుకొని ఉండలుగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బెల్లం సున్నుండలు రెడీ అయిపోయాయి. మా సున్నుండలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.